అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల జనవరి 22వ తేదీన గురువారం నాడు వినాయక చతుర్థి వచ్చింది. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థిని మాఘ వినాయక చతుర్థి అని అంటారు. ఉత్తర భారతదేశంలో ఈ రోజున వినాయక చవితిగా జరుపుకుంటారు. ఇది అత్యంత శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఇది వినాయక చవితితో సమానమైన రోజు. కాబట్టి ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఈ ఒక్కరోజు గణపతిని పూజిస్తే మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. అత్యంత శక్తివంతమైన గణపతి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భాద్రపద మాసంలో వచ్చే చవితి నాడు మనం వినాయక చవితి పండుగను జరుపుకుంటాము. అయితే గణపతికి 216 అవతారాలు ఉన్నాయి. కాబట్టి ఈ మాఘ చవితి రోజున వినాయకుడు జన్మించాడని కొన్ని పురాణాలు వివరిస్తున్నాయి. వినాయక చవితి రోజున గణపతిని పూజిస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంతకంటే రెట్టింపు పుణ్య ఫలితం ఈ రోజున గణపతిని పూజిస్తే లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. కాబట్టి ఈ మాఘ వినాయక చవితి రోజున అంటే జనవరి 22 గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతిని పూజించండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. గణపతి పూజ కోసం కొన్ని ఎర్ర మందార పూలు అలాగే గరికను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్న వినాయకుని చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. ఎర్ర మందార పూలతో గణపతిని అలంకరించి గణపతి ఫోటోకి గరికమాల వేయండి. అయితే గరికమాల వేయలేని వారు గరిక పోచలను గణపతి పటం దగ్గర పెట్టుకోండి. అలాగే మీకు జమ్మి ఆకులు అందుబాటులో ఉంటే గణపతికి సమర్పించండి. ఈ రోజున జమ్మి ఆకులతో గణపతిని పూజిస్తే శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా గణపతిని అందంగా అలంకరించుకొని పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి పసుపు గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు అక్షింతలతో పూజించి నమస్కారం చేసుకోండి. గణపతికి ఎదురుగా కొబ్బరి నూనెతో 2 దీపాలు వెలిగించాలి. ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి గణపతి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు లేదా కుడుములు నివేదించండి. అయితే సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ ఉండ్రాళ్ళపైన 11 గరిక పూచలను పెట్టి గణపతికి నివేదించండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే గణపతి పూజలో తప్పనిసరిగా ఒక రాగి కలశంలో నీళ్లు పోసి ఆ నీటిలో 2 గరిక ఆకులు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించండి. ఈ గరిక నీటిని తీర్థంలాగా స్వీకరిస్తే అనారోగ్య సమస్యలు మొత్తం తొలగిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ విధంగా గణపతిని పూజిస్తూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి.
అలాగే మీరు అనుకున్న పనులన్నీ త్వరగా పూర్తవ్వాలంటే గం క్షప్రసాదాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. చివరగా గణపతికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు గణపతిని పూజించేటప్పుడు ఒక పసుపు రంగు వస్త్రంలో 5 యాలకులను మూట కట్టి గణపతి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఇక ఈ చవితి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట కుంకుమతో స్వస్తి గుర్తు వేసుకోండి. మీ ఇంటికి ఉన్న నరపీడ బాధలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి సకల శుభాలు సిద్ధిస్తాయి. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక జిల్లేడు ఆకుపైన గంధంతో మీ కోరికను రాసి గణపతి ఫోటో దగ్గర పెట్టి పూజ చేసుకోండి. నెల తిరగకుండానే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే వ్యాపారాలు చేసేవారు 11 పసుపు కొమ్ములను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి ఈ పసుపు కొమ్ములను ఒక దారానికి కట్టి గణపతి పటానికి వేయండి. గణపతి పటానికి పసుపు కొమ్ములు మాల వేస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు సిద్ధిస్తాయి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతి ఆలయంలో 5 ప్రదక్షిణాలు చేసి గణపతి దేవాలయంలో కొబ్బరి చిప్ప దీపం వెలిగించండి. ఎండు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. గణపతి ఆలయంలో కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనాకర్షణ సిద్ధించి మీ పనుల్లో ఆటంకాలు లేకుండా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. తెల్ల జిల్లేడు చెట్టు వేరులో గణపతి నివసిస్తాడట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు తెల్ల జిల్లేడు చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకుంటే ఆ గణపయ్య ఎంతో సంతోషించి వెంటనే అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు జిల్లేడు చెట్టుకు పచ్చిపాలు పోసి 3 ప్రదక్షిణాలు చేసి అక్కడున్న మట్టిని బొట్టులాగా పెట్టుకోండి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈ చతుర్థి నాడు తప్పనిసరిగా ఏదైనా ఒక రాగి వస్తువును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున రాగి వస్తువు కొంటే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే గణపతి ఆలయంలో గరికమాల సమర్పించి గణపతికి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీ భర్త ఆదాయం పెరుగుతుంది. విశేషంగా ఈ చతుర్థి రోజున ఏదైనా దేవాలయంలో నువ్వులు దానం చేయండి. ఈ ఒక్కరోజు నువ్వులు దానం చేస్తే కోటి సార్లు నువ్వులు దానం చేసినంత పుణ్యఫలితం లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి.
ఇక చాలామంది ఇళ్లలో తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ వినాయక చతుర్థి రోజున ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పు, 2 లవంగాలు వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి సంపద పెరగడంతో పాటు మీ కుటుంబంలో భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ వినాయక చతుర్థి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో రాళ్ళ ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే శని దోషాలు, రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వినాయకుడితో పాటుగా శివుడిని కూడా పూజించాలి. ఈ గురువారం ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం మల్లెపూలతో శివుడిని పూజించి నువ్వులను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి, వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ గురువారం సాయంత్రం సమయంలో ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పెట్టి ఉప్పు పైన 2 ఎండుమిరపకాయలు పెట్టి మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే అంటే శుక్రవారం నాడు ఆ ఉప్పు తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం వెంటనే తొలగిపోయి ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఎర్ర మందార పూలు ఒకటి. కాబట్టి ఈ వినాయక చవితి నాడు గణపతి ఆలయంలో ఎర్ర మందార పూలు సమర్పించి గణపతికి నమస్కారం చేసుకోండి. గణపతి అనుగ్రహంతో ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ గురువారం సాయంత్రం సమయంలో కర్పూరం పైన నువ్వులు పెట్టి ఈ కర్పూరంతో గణపతికి హారతి ఇచ్చి మీ ఇల్లంతా కర్పూరం పొగ వేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక కోర్టు సమస్యలు, శత్రువుల భయంతో బాధపడేవారు వినాయకుడిని తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తూ ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా గణపతిని పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే విపరీతమైన ధనయోగం కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.